Hi friends, welcome to Yogambika Handlooms. This is Yogambika. ఈరోజు మనం ఈ వీడియోలో చూసే శారీస్ ప్యూర్ కాటన్లో మలై కాటన్ అండి. మలై కాటన్లో ఆరెంజ్ కలర్ శారీ. ఈ శారీస్ మనకి హండ్రెడ్ కౌంట్ తోటి చాలా బాగున్నాయండి శారీస్. మిడిల్ అంతా కూడా ఆరెంజ్ కలర్ శారీకి వార్లీ ప్రింట్స్ ఉంటాయి. ఇలా all over borders, small borders అండి. గ్రే షేడ్లో కాంట్రాస్ట్ వచ్చాయి. బోర్డర్ కూడా మనకి డిజైన్ అనేది వార్లీ ప్రింట్స్ తోటి ఫిల్ అయ్యి ఉంది. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్. ఈ వార్లీ ప్రింట్స్ కూడా మనకి బ్రాడ్ సైజులో కాకుండా చాలా సింపుల్ డిజైన్ అండి. స్మాల్ డిజైన్ తోటి చాలా నైస్గా ఉన్నాయి. ఇందులో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. పళ్ళు మనకి బోర్డర్ ఎడ్జ్న గ్రే షేడ్ వచ్చిందండి. అదే కలర్లో కాంట్రాస్ట్ పళ్ళు, వార్లీ ప్రింట్స్ తోటి డిజైనర్ పళ్ళు. బ్లౌజ్ ఏమో మనకి బోర్డర్ ఏ కలర్ ఉందో అదే కలర్ కాంబినేషన్లో డిజైనర్ బ్లౌజ్. బ్లౌజ్ చాలా బాగుందండి. ఒక క్రాస్ టైపు డైమండ్ డిజైన్ వచ్చేసి ఆల్ ఓవర్ ఇలా డిజైన్ ఉంటుంది. ఏంటంటే ఈ ఈ శారీకి ఇట్లా డిజైనర్ బ్లౌజ్ వేర్ చేసినప్పుడు లుక్ చాలా బాగుంటుంది. శారీ కాస్ట్ కేవలం సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఈ శారీనేమో ఎల్లో కలర్ అండి. లైట్ ఫ్యాన్సీ ఎల్లో కలర్ కూడా మనకి కొంచెం డిఫరెంట్ షేడ్ అండి. ఎల్లోలో చాలా బాగుంది. Light fancy yellow, middle part అంతా ఆల్ ఓవర్ డిజైన్. బోర్డర్స్ ఏమో డార్క్ గ్రీన్ కలర్ తోటి కాంట్రాస్ట్ బార్డర్స్ వచ్చాయి. మిడిల్ అంతా ఆల్ ఓవర్ వార్లీ ప్రింట్ తోటి చాలా నైస్గా ఉందండి. పళ్ళు బోర్డర్ కలరే కాంట్రాస్ట్ పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి చక్కగా డిజైనర్ బ్లౌజెస్ వచ్చి చాలా బాగున్నాయండి. బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఈ శారీ పింక్ కలర్ అండి. కలర్ కూడా చాలా బాగుంది. మంచి పింక్ కలర్ శారీకి బ్లూ కలర్ బార్డర్స్ వచ్చాయి. మిడిల్లో ఆల్ ఓవర్ వార్లీ ప్రింట్స్. శారీకి పళ్ళు పార్ట్ డిజైనర్ పళ్ళు. పళ్ళు డిజైన్ కూడా చాలా నీట్గా ఉందండి. ప్రింట్ అనేది మనకి ఏంటంటే ఏ టైంలోనైనా ఏ టైంలోనైనా అంటే సమ్మర్లోనే కాదు, ఏ టైంలోనైనా చక్కగా వితౌట్ స్టార్చ్. ఇవన్నీ కూడా ఏంటంటే వితౌట్ స్టార్చ్ తోటి యూజ్ చేయొచ్చండి. స్టార్చ్ లేకపోయినా కానీ చుట్టుకోవడం అలా ఉండదు. ఫ్యాబ్రిక్ అనేది చాలా బాగుంటుంది. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్లో డిజైనర్ బ్లౌజ్. ఆనంద బ్లూ కలర్ అండి. ఆనంద బ్లూ కలర్ శారీకి మంచి నేవీ బ్లూ కలర్లో బోర్డర్స్ కాంట్రాస్ట్ వచ్చాయి. మిడిల్ పార్ట్ అంతా కూడా ఆల్ ఓవర్ వార్లీ ప్రింట్స్ తోటి చాలా నైస్గా ఉంది శారీ. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ ఒక డైమండ్ క్రాస్ డైమండ్ డిజైన్ వచ్చినటువంటి డిజైనర్ బ్లౌజ్. మంచి గ్రే కలర్ అండి, చాలా బాగుంది. గ్రేకి పింక్ కలర్ బార్డర్స్ వచ్చాయి. మిడిల్లో ఆల్ ఓవర్ వార్లీ ప్రింట్స్ ఉండి బార్డర్స్ ఏమో స్మాల్ బార్డర్స్. ఇవి బోర్డర్స్ కూడా మనకి మిడిల్ పోర్షన్లో ఎలా అయితే సింపుల్ వార్లీ ప్రింట్స్ ఉన్నాయో సేమ్ అదే కాన్సెప్ట్ తోటి బార్డర్ పార్ట్ కూడా మనకి బార్డర్ సింపుల్ డిజైన్ తోటి స్మాల్ బార్డర్స్ కాంట్రాస్ట్ చాలా బాగున్నాయి బార్డర్స్ కూడా. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు. పళ్ళు డిజైన్ ఇలా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ మనకి బోర్డర్ ఎడ్జ్న పింక్ షేడ్ వచ్చిందండి. గ్రే అండ్ పింక్ మంచి కలర్ కాంబినేషన్. బ్లౌజ్ కూడా ఇలా contrast designer blouse. Sari cost కేవలం సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఏవైనా ఒక టూ శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి.
సాఫ్టీ మలై కాటన్లో ఇవి ఒక మోడల్ అండి. మిడిల్లో డిజైన్ ఇలా రెడ్ కలర్తో షిబోరి, బోర్డర్స్ ఏమో బ్లాక్ కలర్తో కాంట్రాస్ట్ డై అవుతాయి. పళ్ళు పార్ట్ ఏమో ఇలా ఉంటుంది. బ్లౌజ్ శారీ డిజైనే రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. ఈ శారీ కాస్ట్ కూడా మనకి సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఈ శారీస్ బ్లూ కలర్ కాన్సెప్ట్ అండి. మిడిల్లో డిజైన్ లైట్ బ్లూ, బోర్డర్స్ ఏమో డార్క్ బ్లూ. మిడిల్ పోర్షన్ అంతా షిబోరి తోటి డై అవుతుంది. ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది ఓవరాల్గా. పళ్ళు పార్ట్ ఇలా పోల్కా డాట్ టైప్లో డిజైన్ వస్తుందండి. Blouse sari colour running blouse. ఈ శారీ మంచి mehndi green and orange colour combination. Colours చాలా బాగున్నాయండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్. మిడిల్లో ఇలా డిజైన్ వస్తుంది ఓవరాల్గా. పళ్ళు పార్ట్ ఏమో ఇలా డిజైనర్ పళ్ళు కాంట్రాస్ట్ ఉంటుంది. Blouse sari design running blouse. Pink and blue colour combination అండి. కలర్ బాగుంది. మిడిల్లోనేమో షిబోరి బోర్డర్ కలర్ మ్యాచింగ్ తోటి షిబోరి డిజైన్ వస్తుంది. బోర్డర్స్ ఇలా ఉంటాయి. పళ్ళు పార్ట్, బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్. ఈ శారీ మంచి mustard yellow and red maroon colour combination. మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది ఓవరాల్గా. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది. శారీకి పళ్ళు పార్ట్, బ్లౌజ్ శారీ డిజైనే రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. ఈ శారీ క్రీమ్ కలర్ అండి. మంచి క్రీమ్ కలర్ శారీ. ఈ మోడల్ ఏంటంటే బోర్డర్స్ కలర్స్ కాంబినేషన్స్ డిఫరెంట్ వస్తాయండి. శారీ బేస్ అంతా కూడా క్రీమ్ కలర్ ఉండి లీఫీ డిజైన్ వస్తుంది. All over print. Border part ఏమో బ్లూ అండ్ పింక్ కలర్ తోటి టూ షేడెడ్ బార్డర్స్ వస్తాయి మనకి. ఈ కలర్ మ్యాచింగ్ తోటి మిడిల్ పార్ట్లో లీఫీ డిజైన్ ప్రింట్ కూడా ఉంటుంది. ఈవెన్ బోర్డర్స్ అండి. చాలా బాగున్నాయి saris. Long and short borders అండి. షోల్డర్ పార్ట్ కొంచెం స్మాల్ బార్డర్ ఉంటుంది. బాటమ్ ఇలా లెంతీ బార్డర్ ప్రింట్ ఉంటుంది. శారీకి పళ్ళు డిజైనర్ పళ్ళు పళ్ళు ఇలా ఉంటుందండి. Blouse sari design running blouse ఉంటుంది. క్రీమ్ బేస్ మీద ఈ శారీకి వైలెట్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో బోర్డర్స్ వచ్చాయండి. మిడిల్లో డిజైన్ కూడా లీఫీ డిజైన్ అనేది బోర్డర్ కలర్ కాన్సెప్ట్ తోటి ప్రింట్ వస్తుంది. చాలా బాగుందండి. సాఫ్టీగా ఫ్యాబ్రిక్ మంచిగా ఉంది. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. Blouse running blouse. ఈ శారీకి grey and maroon colour concept తోటి డిజైన్ వచ్చిందండి. మిడిల్లోనేమో లీఫీ బుట్ట, గ్రే అండ్ మెరూన్ ప్లస్ ఇంకొక షేడ్ కూడా వస్తుందండి. ఎల్లో కలర్తో కూడా లీఫీ బుట్ట ఉంది. ఆల్ ఓవర్ డిజైన్. ఇవన్నీ కూడా cream colour base saris, borders designs. ఈ శారీకి బోర్డర్స్ ఇలా పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. Blouse sari colour running blouse. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్ అండి. మెంతెల్లో అండ్ ఎల్లో కలర్ తోటి డిజైన్ వచ్చింది. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. Blouse running blouse. ఈ sari blue and green colour combination అండి. మిడిల్లో క్రీమ్ కలర్ మీద leafy design all over print వస్తుంది. బోర్డర్స్ ఇలా డిజైనర్ బోర్డర్స్. పళ్ళు పార్ట్ రన్నింగ్ బ్లౌజ్. ఇప్పుడు మనం చూసే శారీస్ ఖాదీ కాటన్లో హ్యాండ్లూమ్ అండి. బ్రష్ పెయింట్ వస్తుంది. ఇలా పీకాక్ ఫెదర్ డిజైన్ అనేది చక్కగా బ్రష్ పెయింట్ తోటి వస్తుందండి. బోర్డర్స్ ఇలా ఉంటాయి. ఈ శారీకి పళ్ళు డిజైన్ డిజైన్ అనేది చాలా బాగుందండి. ఇలా ఇలా వస్తుంది.
పళ్ళు పార్ట్. బ్లౌజ్ శారీ కలరే, రన్నింగ్ బ్లౌజ్ ప్లెయిన్ ఉంటుంది. Saree cost seven hundred and ninety nine, free shipping. ఈ శారీ లైట్ ఎల్లో షేడ్ అండి. ఫ్యాన్సీ కలర్, అంటే క్రీమ్ అండ్ ఎల్లో కలనేత వీవింగ్ వస్తుంది. శారీ మిడిల్ పోర్షన్ డిజైన్ అనేది ఇలా బ్రష్ పెయింట్ తోటి ఇలా ఉంటుంది. బార్డర్స్ గ్రీన్ షేడ్లో కాంట్రాస్ట్. పళ్ళు డిజైన్ చాలా బాగుందండి. బ్లౌజ్ ఏమో శారీ కలరే, రన్నింగ్ బ్లౌజ్ ప్లెయిన్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. కలర్స్ అన్నీ కూడా చాలా నైస్గా, క్లాసీగా ఉన్నాయి. డిజైన్ కూడా అలానే ఉందండి. మొత్తం డిజైన్ అంతా కూడా బుటా స్టైల్. ఇలా గ్రీన్ కలర్ బార్డర్స్ వచ్చాయి శారీకి. మిడిల్లో ఇలా డిజైన్ ఉంటుంది. పళ్ళు పార్ట్, పళ్ళు డిజైన్ ఎలా ఉంటుందండి. మొత్తం brush paint, hand brush paint. Blouse running blouse. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. బ్రష్ పెయింట్లో మిడిల్లో డిజైన్ అనేది ఇలా బుటా స్టైల్ వస్తుంది ఆల్ ఓవర్. బాటంలోనేమో ఇలా క్రీపర్స్ డిజైన్, ఒక లోటస్ వచ్చేసి క్రీపర్స్ డిజైన్. శారీ ఓవరాల్గా ఇలా ఉంటుందండి డిజైన్ అనేది. పళ్ళు పార్ట్ ఏమో ఇలా డిజైనర్ పళ్ళు, రన్నింగ్ బ్లౌజ్. ఈ శారీ కనకాంబరం కలర్ అండి. మిడిల్లో డిజైన్ ఎలా ఉంటుంది, బుటా స్టైల్ ప్రింట్ వస్తుందండి. బార్డర్స్ ఏమో ఇలా క్రీపర్స్ టైప్లో ఉంటాయి. ఈ శారీస్కి ఎడ్జ్న పోచంపల్లి వీవింగ్ బార్డర్ అండి. బార్డర్ చాలా బాగుంది. పళ్ళు పార్ట్ డిజైనర్ పళ్ళు, రన్నింగ్ బ్లౌజ్. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి. కలర్ చాలా క్లాసీగా ఉంది. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా డిజైన్ బుటా స్టైల్ ఆల్ ఓవర్ వస్తుంది. బార్డర్స్ ఇలా ఉంటాయి. శారీకి పళ్ళు డిజైన్, రన్నింగ్ బ్లౌజ్. కలర్ చాలా బాగుందండి. మంచి క్లాసీ కలర్. అన్నీ కూడా మనకి మిడిల్ పార్ట్ అంతా కూడా, శారీ బాడీ పార్ట్ అంతా కలనేత వీవింగ్ వచ్చేసి డ్యూయల్ షేడ్ తోటి ఉంటాయండి. మిడిల్లో డిజైన్ అనేది ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది. బోర్డర్స్ కాంట్రాస్ట్ ఉంటాయి. బాటమ్ ఇది మిడిల్ పార్ట్ అంతా బుటా స్టైల్ ఉండి బాటంలో ఇలా క్రీపర్స్ డిజైన్, బ్రష్ పెయింట్. పళ్ళు పార్ట్ ఏమో ఇలా డిజైన్ ఉంటుంది. Blouse running blouse. ఈ శారీ ఒక మోడల్ అండి. ఇప్పటి వరకు మనం బుటా స్టైల్ చూసాము. ఈ శారీనేమో ఇలా క్రీపర్స్ అండి. ఒక క్రాస్ టైప్లో క్రీపర్ డిజైన్ ఇలా వస్తుంది. బ్రష్ పెయింట్ అనేది క్రాస్ టైప్ వస్తుంది. ఈ క్రాస్ డిజైన్ అనేది వేర్ చేస్తే లుక్ అనేది చాలా బాగుంటుందండి. బోర్డర్స్ ఇలా ఉంటాయి. శారీకి పళ్ళు డిజైన్, రన్నింగ్ బ్లౌజ్. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్ అండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అలానే డిజైన్స్ కూడానండి చాలా చక్కగా ఉన్నాయి. బోర్డర్స్ ఇలా కాంట్రాస్ట్. శారీకి పళ్ళు డిజైన్, రన్నింగ్ బ్లౌజ్. ఖాదీ కాటన్లో ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్లో డిజైన్ ఇలా వస్తుంది ఆల్ ఓవర్ బుటా స్టైల్. బోర్డర్స్ ఏమో ఇలా కాంట్రాస్ట్ ఉంటాయి. శారీకి పళ్ళు డిజైన్ ఇలా ఉంటుంది, running blouse. Light fancy yellow అండి. చాలా క్లాసీగా ఉంది కలర్ అయితే బ్రైట్గా. మిడిల్లో డిజైన్ ఇలా వస్తుంది. బోర్డర్స్ ఇలా contrast. Light fancy khadi cotton. పళ్ళు పార్ట్, రన్నింగ్ బ్లౌజ్.
ఈ శారీనేమో కనకాంబరం షేడ్ అండి. లైట్ కనకాంబరం, డార్క్ పీచ్ కలర్ అనుకోవచ్చు. మంచి పీచ్ కలర్ శారీ. మిడిల్లో డిజైన్ ఇలా వస్తుంది, బ్రష్ పెయింట్. మనకి త్రీ త్రీ టైప్స్ ఉన్నాయండి. ఒకటేమో ఇలా క్రీపర్ బార్డర్ వచ్చేసి బోత్ సైడ్స్, మిడిల్లోనేమో బుటా స్టైల్. ఇంకొకటి ఓన్లీ బుటా స్టైల్. ఇంకొక మోడల్ ఏమో సింగిల్ సైడ్ క్రీపర్ డిజైన్, మిడిల్లో బుటా స్టైల్. త్రీ టైప్స్ ఉన్నాయి ఈ బ్రష్ పెయింట్ మోడల్లో. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. పళ్ళు పార్ట్ ఇలా డిజైనర్ పళ్ళు ఉంటుంది బ్రష్ పెయింట్ తోటి. Blouse sari colour running blouse plain. Sari cost మనకి seven hundred and ninety nine free shipping. ఏవైనా ఒక టూ శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది.